రేపే అత్యంత శక్తివంతమైన పుష్య పౌర్ణమి. ఇదే ఈ సంవత్సరంలో వచ్చే మొదటి పౌర్ణమి. పైగా ఈ పుష్య పౌర్ణమి గురువారంతో కలిసి వచ్చింది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి మాస నిర్ణయం ఆ మాసంలో పౌర్ణమి రోజున వచ్చే నక్షత్రం ఆధారంగా చేయబడుతుంది. చంద్రుడు పౌర్ణమి రోజున పుష్యమి నక్షత్రంలో సంచరించే మాసం పుష్యమాసం. పుష్య అంటే పోషణ శక్తి కలిగినది అని అర్థం. పుష్య పౌర్ణమిని మహాపౌషి అంటారు. ఎంతో విశేషమైన ఈరోజు మీ ఇంట్లో లక్ష్మీనారాయణల ముందు కానీ లేదా శివపార్వతుల ముందు సాయంత్రం 5:49 నుండి రాత్రి 9 గంటల లోపు ఎవరైతే ఈ ఆకుపై దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి ఇంట్లోని దరిద్రం మొత్తం బయటికి పోతుంది. పైగా ఈరోజు గురువారం కావడం, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి కావడం వలన ఈ పున్నమి కాంతి విరజిమ్మే అద్భుత గడియల్లో చెప్పిన సమయంలో ఇలా దీపాన్ని ఇంట్లో ఎవరైతే వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారు నేరుగా వచ్చి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఈ పుష్య పౌర్ణమి రోజు దైవిక శక్తులు భూమిపైకి ప్రసరించి ఉంటాయి. ఆ శక్తిని ఈ దీపం వెలిగించడం వలన ఆ దీపం శక్తిని గ్రహించి అద్భుత శుభ ఫలితాలను ఇస్తుంది. సకల దేవతల అనుగ్రహం సులభంగా అందుతుంది. దరిద్ర బాధలు, అప్పుల బాధలు, ఉద్యోగం రాకపోవడం, నరదిష్టి, నరపీడ, మానసిక ప్రశాంతత లేకపోవడం, పెళ్లి ఆలస్యం అవ్వడం, ఏ పని చేసినా ఆటంకం ఎదురవ్వడం, ఇలాంటి సమస్యలన్నీ పోవాలంటే ఇలా ఈరోజు సాయంత్రం 5:49 నుండి రాత్రి 9 గంటల లోపు మీ ఇష్టదేవత పటం ముందు ఇంట్లో పూజా మందిరంలో ఈ ఆకు మీద దీపాన్ని వెలిగించండి. మరి ఎంతో శక్తివంతమైన పౌర్ణమి గురువారం కలిసి వచ్చిన పుష్య పౌర్ణమి రోజు మన ఇంట్లో ఏ ఆకుపై దీపాన్ని వెలిగిస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి శక్తివంతమైన రోజు దేవతలు వారి శక్తులను భూమిపై ప్రసరిస్తూ ఉంటారని, భక్తిభావంతో ఆ శక్తిని గ్రహించాలని మన పెద్దలు చెబుతారు. పూర్వకాలంలో రైతులు ఈ రోజును పెద్ద పండుగగా జరుపుకునేవారు. రైతులకు పంట చేతికి అందే కాలం కనుక ధాన్యలక్ష్మి ధనలక్ష్మి రూపేణా విష్ణుమూర్తి సమేత మహాలక్ష్మిని పూజించడం చేసేవారు. పుష్య పౌర్ణమి రోజు ఎవరైతే విష్ణుమూర్తి సమేత మహాలక్ష్మి అమ్మవారిని పౌర్ణమి గడియలలో భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎదురే ఉండదు. ఇలా లక్ష్మీనారాయణులను పూజించడం వలన మీకు జీవితంలో అన్ని శుభాలే కలుగుతాయి.
ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వలన అప్పులు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీనారాయణను ప్రసన్నం చేసుకోవడానికి పుష్యపౌర్ణమి ఎంతో ముఖ్యమైన రోజు. ఇక ఈరోజు పౌర్ణమి గురువారం కలిసిన పుష్యపౌర్ణమి రోజు మన ఇంట్లో సాయంత్రం 5:49 సంధ్యాకాలం ప్రారంభం నుండి రాత్రి 9 గంటల లోపు ఇంట్లో రావి ఆకుపై కానీ లేదా మారేడు ఆకు అంటే బిల్వదళంపై కానీ ఇలా దీపాన్ని వెలిగిస్తే ఎంతటి పేదవారైనా అపర కుబేరుడు అవుతాడని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు రావి చెట్టు మొదలను తాకకుండా 2 రావి ఆకులను లేదా 2 బిల్వదళాలను సేకరించుకోవాలి. మీ ఇంట్లో లక్ష్మీనారాయణల ముందు కానీ శివపార్వతుల ముందు కానీ లేదా ఇద్దరి దగ్గర ఇలా దీపాన్ని వెలిగించుకోవచ్చు. ముందుగా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని పూలతో అలంకరించుకొని 2 రావి ఆకులకు లేదా బిల్వదళాలకు పసుపు కుంకుమ అద్ది దేవుడి ముందు పెట్టి దానిపై 2 మట్టి ప్రమిదలను లేదా దీపపు కుందుల్లో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించి దీపపు పూజను యథావిధిగా చేసి దీపానికి నమస్కరించుకోవాలి. ఇలా నమస్కరించే సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కానీ, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని కానీ, ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని కానీ 11 సార్లు జపించి మీ మనసులోని కోరిక చెప్పుకోవాలి. ఇలా ఈరోజు ఎవరైతే ఈ పుష్య పౌర్ణమి రోజు చెబుతారో వారికి దశ తిరిగినట్లే. వారు కోరుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. అన్ని రకాల బాధలు పోతాయి. ఉద్యోగం వస్తుంది. అప్పులు తీరిపోతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ధనం ఇంట్లోకి వస్తుంది. వ్యాపారం లాభాల బాటలో నడుస్తాయి. అనుకున్న పనులు నెరవేరుతాయి. సంతానం కలుగుతుంది. ఇలా ఏ సమస్యకైనా ఇది అద్భుత పరిహారం. చాలా సంవత్సరాల నుండి, చాలా రోజుల నుండి ఒక మంచి సమయం సిద్ధించడానికి మనం అనుకున్నది జరగాలనే మంచి రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి రోజే పుష్య పౌర్ణమి. ఎంతోమంది దేవతల శక్తి, యక్షిణీ శక్తి, గంధర్వ శక్తి, దేవాది దేవతలను ఆకర్షించాలంటే కొన్ని నక్షత్రాలు, సమయాలలోనే అది సాధ్యం. అలాంటి రోజే ఈ పుష్య పౌర్ణమి. ఈరోజు మీ ఇష్టదేవతా మంత్రాన్ని ఒక్కసారి చదివినా అది 1000 రెట్ల అధిక ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు తులసి మొక్కను ఇంటికి తెచ్చి నాటి నీరు పోస్తే కలిగే యోగం మాటలతో చెప్పలేము. అంతటి పుణ్యాన్ని మీరు పొందుతారు. ఈరోజు ఇలా చేస్తే దీర్ఘకాలిక రోగాలు పోతాయి. జీవితకాలం ఎంతో ఆరోగ్యంగా జీవిస్తారు. చాలామంది ఇంట్లో తులసి కోటను ఏర్పాటు చేసుకుని మంచి రోజు ఎప్పుడు అని అడుగుతూ ఉంటారు. ఈ పుష్య పౌర్ణమి దానికి విశేషమైన రోజు.
అలానే అత్యంత శక్తివంతమైన ఈరోజు ఇలా చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ పుష్య పౌర్ణమి అంటే శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు ఉదయం తెల్లవారుజామున నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుడిపై నువ్వుల నూనెను పోయండి. ఇలా ఈరోజు సూర్యోదయానికి ముందే చెయ్యాలి. లేదా ఉదయం 7 గంటల లోపు మీరు శివాలయానికి వెళ్ళి నవగ్రహాలలో శనిదేవుడిపై నువ్వుల నూనెను పోయాలి. ఇలాంటి శక్తివంతమైన రోజు ఇలా చేస్తే వారికి జీవితంలో శని బాధలు ఉండవు. అలానే ఈరోజు శనిదేవుడి దగ్గర ఉప్పు రాసిన జమ్మి ఆకులను ఉంచండి. జమ్మి ఆకులను తీసుకొని దానికి కొంచెం ఉప్పు రాసి ఆ ఆకులు శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకొని ఇంటికి రండి. అలాగే గుప్పెడు నల్ల నువ్వులను తీసుకొని నవగ్రహాలలో శనిదేవుడి విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఈరోజు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు కనుక ఈరోజు ఇలా చేస్తే వారికి జీవితంలో శని బాధలు అనేవి ఉండవు. శనిదేవుని విశేషమైన అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అలానే ఈ పుష్య పౌర్ణమి రోజు రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి, లేదా జమ్మి చెట్టు దగ్గర దీపం పెట్టండి. అంటే ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు విడివిడిగా వేసి రావి చెట్టు దగ్గర లేదా జమ్మి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. ఇలా చేసినా శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. సమస్త శనిదోషాలు తొలగిపోతాయి. అలానే ఈరోజు నల్ల కుక్కకు ఆహారం పెట్టినా, నల్ల చీమలకు ఆహారం వేసినా విశేషంగా శనిదోషాల నుండి బయటపడవచ్చు. ఇక ఈరోజు నువ్వులు బెల్లం కలిపిన పదార్థాలను తింటే ఆ శని భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో కష్టాలు, దరిద్రం పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అందుకే మన పూర్వీకులు పుష్య పౌర్ణమి రోజు నువ్వులు బెల్లం కలిపిన పదార్థాలను తినేవారు. ఇలా ఈరోజు తింటే మానసిక రోగాలు కూడా నయమవుతాయి. మన శరీరానికి బలాన్నిస్తుంది. అందుకే ఈరోజు ఏం చేసినా చెయ్యకపోయినా నువ్వులు బెల్లంతో చేసిన పదార్థాలు ప్రతి ఒక్కరూ తప్పకుండా తినాలి. ఆ సకల దేవతల అనుగ్రహాన్ని, శక్తిని అందరూ పొందాలి. ఇక ముఖ్యమైన విషయం, ఎంతో శక్తివంతమైన పుష్య పౌర్ణమి రోజు సూర్యోదయం నుండి 5 గడియలు అంటే సూర్యోదయం నుండి 2 గంటల వరకు విశిష్ట తేజస్సును ప్రసరింపజేస్తూ ఉంటుంది. సూర్యకిరణాలు జీవచైతన్యాన్ని ఊర్ధ్వముఖంగా ప్రసరింపజేయడానికి తోడ్పడతాయి. ఈ 2 గంటల సమయంలో సూర్యకిరణాల ఆరాధన చేయాలి.
చేతితో నీటిని తీసుకుని తర్పణాలు వదలాలి. సూర్యుడికి నమస్కారం చేయాలి. తద్వారా సూర్యభగవానుడి అనుగ్రహం మీపై పడి సూర్యలోకంలో 1000 సంవత్సరాలు సుఖంగా జీవిస్తారు. ఇక ఈరోజు కుజదోషం, కాలసర్పదోషం, సర్పదోషం, వివాహం ఆలస్యం ఇలాంటి సమస్యలకు స్త్రీ పురుషులు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అంగారక ఆరాధనలు చేస్తే అన్ని సమస్యలు తీరిపోతాయి. ఇక ఈరోజు తెల్ల నువ్వులతో దేవతర్పణం, నల్ల నువ్వులతో పితృతర్పణం చేయాలని ధర్మసింధు వివరిస్తుంది. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం కొన్ని నువ్వులను తిని స్నానం చేసే సమయంలో చిటికెడు నువ్వులను బకెటెడ్ నీటిలో వేసుకుని తలస్నానం చేయాలి. ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో వారి జన్మల దోషాలు, పాపాలు, దరిద్రం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. మీ శరీరం నూతన శక్తిని పుంజుకుంటుంది. దేనినైనా సాధించే మనోధైర్యం వస్తుంది. మానసిక వ్యాధులు తొలగిపోతాయి. నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఈ పుష్యపౌర్ణమి రోజు గోమాతకు ఈ ఆహారం తినిపిస్తే మీకు రాజయోగం కలుగుతుంది. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాతను పూజిస్తే ఎన్నో సమస్యలు దూరమవుతాయి. గోమాతకు ఆహార పదార్థాన్ని తినిపించడం ద్వారా ఎంతో మేలు జరుగుతుంది. గోమాత తోకను పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడేవారు గోమాత తోకను తాకుతూ పూజిస్తే చాలా మంచిది. గోమాత తోకతో చిన్నపిల్లలకు దిష్టి తీయడం వలన వారికున్న దిష్టి దోషాలు తొలగిపోతాయి. పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతారు. ఎందుకంటే గోవు తోకలోని వెంట్రుకలలో ఉండే పాజిటివ్ ఎనర్జీ వలన మనకు అష్టదరిద్రాలు దూరమయ్యే అవకాశం ఉంటుంది. మీకెవరికైనా శత్రువులు ఉంటే గోమాతకు దోసకాయలు పెట్టండి. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. గోమాతకు బెండకాయలు తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా కావలసిన ధైర్యం వస్తుంది. గోమాతకు కందులు పెడితే అప్పుల బాధలు తొలగిపోతాయి. గోమాతకు నానబెట్టిన శనగలు తినిపిస్తే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. మీ పిల్లలు విద్యారంగంలో ఎదగాలి అంటే వారి తల్లిదండ్రులు గోమాతకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాలి. ఇక ఈరోజు గోమాతకు గోధుమ పిండి, బెల్లం కలిపి తినిపిస్తే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. గోమాతకు మినపపిండి, బెల్లం కలిపి తినిపిస్తే ధన ఆదాయం పెరుగుతుంది. గోమాతకు దొండకాయలు తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అరటి పండ్లను తినిపిస్తే ఉన్నత పదవి కలుగుతుంది.
వంకాయలు తినిపిస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. క్యారెట్లను తినిపిస్తే వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. ఇక ఎవరైతే గోమాతకు బంగాళదుంపలను తినిపిస్తారో వారికున్న నరఘోష తొలగిపోతుంది. వివాహం ఆలస్యమయ్యి ఎంతో ఇబ్బంది పడేవారు, వివాహం కానివారు గోమాతకు టమాటాలు తినిపించండి. గోమాతకు నానబెట్టిన మినుములు తినిపిస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎంతో విశేషమైన ఈ పుష్యపౌర్ణమి రోజు మీరు తప్పకుండా లింగాష్టకాన్ని చదువుకోండి. దారిద్ర దహన స్తోత్రాన్ని జపిస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ పుష్యపౌర్ణమి రోజు లలితా సహస్రనామాన్ని పఠించండి.